అందరికీ నమస్కారం. నేను doctor Sirisha, Srivari hospital, Atmakur. International yoga day దినోత్సవం సందర్భంగా మన PM కానీ CM కానీ ఇంకా చాలామంది సెలబ్రిటీస్ ఇంకా మనమంతా కూడా యోగా చేస్తున్నాము. అయితే యాజ్ ఏ పల్మనాలజిస్ట్ యోగా కానీ ప్రాణాయామం కానీ సూర్య నమస్కారాలు కానీ వీటి మీద మీ ఒపీనియన్ ఏంటి అని అడిగితే, యాక్చువల్గా ఇది నా ఒపీనియన్ కాదు, రీసెర్చెస్ చేశారనమాట. లంగ్ హెల్త్ మీద ఈ యోగా, ప్రాణాయామం, సూర్య నమస్కారం వీటి ఎఫెక్ట్ ఏంటి అని చాలామంది రీసెర్చెస్ చేశారు. అయితే మనం ఊపిరి తీసుకునే కెపాసిటీ కానివ్వండి, తర్వాత ఊపిరి బయటికి వదిలే కెపాసిటీ కానివ్వండి, తర్వాత ఊపిరి ఆపుకొని పట్టుకునే కెపాసిటీ కానివ్వండి, ఇవన్నీ ఈ యోగా, ప్రాణాయామం, సూర్య నమస్కారం చేస్తే ఇంప్రూవ్ అవుతుంది. చాలామంది ఫస్ట్ వీటిని స్పైరోమెట్రీ అంటారు కదా, ఊపిరితిత్తుల సామర్థ్యం తెలిపే పరీక్ష, అవి ఫస్ట్ చెక్ చేసి తర్వాత కొన్ని మంత్స్ వాళ్ళ డైలీ రొటీన్లో యోగా ఇవన్నీ ఇన్కల్కేట్ చేసుకున్న తర్వాత ఎఫెక్ట్ ఏ విధంగా ఉంది అని చెప్పేసి కొన్ని మంత్స్ తర్వాత మళ్ళీ ఇవన్నీ చేయడం జరిగింది, ఊపిరితిత్తుల సామర్థ్యం తెలిపే పరీక్షని PFTని. అయితే వీటిలో పక్కటెముకల శక్తి కూడా పెరిగింది. ఇంకా FEV1, FVC, PEFR, breath holding capacity ఇవన్నీ పెరిగినాయి అని తెలియంది. ఎందుకంటే మనం ఈ యోగాలో ప్రతి ఒక్క దాంట్లో ఊపిరి తీసుకోవటం, వదలటం వీటన్నిటి వల్ల లంగ్ హెల్త్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో మీరు కనుక ఈ ఇంటర్నేషనల్ యోగా డే రోజు యోగాని చేసినట్టయితే, ఇంకా చేయాలనుకుంటే ప్రతిరోజు కంటిన్యూస్గా చేయటం వల్ల మీ లంగ్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. Thank you.